అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి దర్శిలో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే పదమూడు జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Welcome to double five T V news. Darsi మండలం జముకుల దిన్నె గ్రామంలో శుక్రవారం జరిగిన ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా నాయకులు, ప్రజలు, అభిమానులు హోరు జోష్ మధ్య ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులు విశేషమైన స్పందనతో కూడిన రెట్టింపు ఉత్సాహం కనబరిచిన వారిని గజమాలతో ఘనంగా స్వాగతం సన్మానించారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, బూచేపల్లి కుటుంబం బడుగు, పేద, బలహీన వర్గాలకు సాయం చేయడానికి ఎల్లప్పుడూ నా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని ఆయన అన్నారు. రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో పయనించాలని ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు.
ప్రేమతో ఇక్కడ వచ్చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో, నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనలతో, రాజశేఖర్ గారి దీవెనలతో మళ్ళా మరొకసారి ఈ నియోజకవర్గాన్ని పోటీ చేసే భాగ్యం కల్పించిన అందరికీ, ఈ రోజు ఈ కార్యక్రమం వచ్చేసిన కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ మరీ మరీ నమస్కారాలు. బూచేపల్లి కుటుంబాన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ ఈ గ్రామం ఎప్పుడు వచ్చినా కూడా మాకు మంచి మంచి సపోర్ట్ ఇస్తూ మా బూచేపల్లి శివప్రసాద్ మళ్ళా మా కోసం వచ్చాడని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పూల వర్షం కురిపించుకుంటూ మంగళ హారతులు కురిపించుకుంటూ చూస్తూ ప్రతి మహిళ కూడా మాతో అండగా ఉన్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, బీసీ సోదరుల కోసం, ఎస్సీ సోదరులందరి కోసం, ఎస్టీ సోదరులందరి కోసం, మైనార్టీల కోసం, ముఖ్యంగా రైతుల కోసం అండగా ఉన్న ఒకే ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం అని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఆ రోజు రాజశేఖర్ గారు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఇచ్చిన హామీలను నెరవేరిసి మళ్ళా జగన్ వచ్చిన తర్వాత నవరత్న పథకాల ద్వారా పేదవాళ్ళందరికీ దగ్గరయ్యి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
జగన్ మొదటి నుంచి ఒకటే చెప్తాడు, నేను ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకానికి పేదవారికి అందుంటే మళ్ళా నన్ను ఆశీర్వదించండి, మళ్ళా సీఎం కుర్చీలో కూర్చోబెట్టమని చెప్పేసి జగన్మోహన్ గారు కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా పథకాలు గత ప్రభుత్వంలో ఎవరు చేయని విధంగా అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి ప్రతి అక్కా చెల్లెల అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా కొత్త మేనిఫెస్టోలో పదిహేడు వేల రూపాయలు రైతు భరోసా, అంతకుముందు పదమూడు వేల ఐదు వందలు ఉంటే జగన్ మళ్ళా కొత్త మేనిఫెస్టోలో పదిహేడు వేలు పదహారు వేల రూపాయలు చేస్తున్నారు. ఈ పథకాలన్నీ పేదవాళ్ళ కోసం, బడుగు వర్గాలందరి కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, రైతుల కోసం ఉపయోగపడే పథకాలు. మీరెవరు గమనించండి, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో రెండు వేల పద్నాలుగులో ఎన్నో హామీలు ఇచ్చారు, ఆరు వందల పైన హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఒక్కరు కూడా నెరవేర్చలా. మళ్ళా ఎలక్షన్ వచ్చాయని చెప్పేసి ఎన్నో కలబోలు మాటలు చెప్పేసి ఎన్నో హామీలు ఇస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితే లేదు. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి, నికాసు రాజకీయం చేసే వ్యక్తి, దమ్ము ధైర్యం సత్తా ఉన్న వ్యక్తి ఒకసారి మాట ఇస్తే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు జరిగినా పేదవాళ్ళ కోసం అండగా ఉండాలి, నా పేదవాళ్ళు బాగా చూసుకోవాలని చెప్పేసి ఈ హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉన్నారు. కాబట్టి మీ అందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో పేదలకి పెత్తందారులు జరిగే యుద్ధంలో పేదలందరూ వైఎస్ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ తొంభై ఐదు పర్సెంట్ పేదవాళ్ళే ఉన్నారు. ప్రతి పథకం కూడా పేదవారికి ఇంటి దగ్గరికి వస్తుందంటే జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా రైతులందరి కోసం ఆర్బీకే పెట్టేసి ఇప్పుడు ఎరువులు కావాలన్నా, విత్తనాలు కావాలన్నా నేరుగా మీకు ఆర్బీకే అప్లై చేస్తే మీకు అన్ని విత్తనాలు ఎరువులు వచ్చాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో అమూల్ డైరీ పెట్టిన తర్వాత, అంతకుముందు అమూల్ డైరీ రాకముందు పాల రేటు నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు ఉండేది. కానీ అమూల్ డైరీ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ పాలు పెట్టుకున్న ప్రతి మహిళలు కూడా లీటర్కి ఎనభై రూపాయలు వస్తున్నా కూడా జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎన్ని పథకాలన్నీ పేదవాళ్ళకి వస్తున్నాయి కాబట్టి మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం కాబట్టి మీకు ఇచ్చిన పథకాలు కొనసాగిస్తాం కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ నాకు ఒక ఓటు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ ఈ రోజు మిట్ట మధ్యాహ్నం కూడా లెక్క చేయకుండా జగన్ మీద ప్రేమతో, మా మీద ప్రేమతో కలిసి వచ్చిన మహిళా వాళ్ళందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ కూడా, అన్నదమ్ములకి, రైతు సోదరులందరికీ మరీ మరీ నమస్కారం తెలియజేసుకుంటూ ఒకటే ఒక మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా, రాజశేఖర్ గారి కుటుంబం కూడా మొదటి నుంచి కూడా కులాలకి, మతాలకి, పార్టీకి అతీతంగా అన్ని సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందించినారు. కాబట్టి గమనించండి, ఈ ఊర్లో ఎన్ని పార్టీలున్నా ప్రతి పార్టీకి కూడా అన్ని పథకాలు వచ్చినాయి. మా మా పార్టీ అని ఎక్కడా లేదు, అన్ని పార్టీలకు ఇస్తున్నాం. కాబట్టి మీరందరూ గమనించి పెద్ద మనిషి చేసుకొని ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదించే భాగంగా మీ అమూల్యమైన ఓటు నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్.